వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కష్ట నష్టాల్లోనూ ప్రతి సందర్భంలోనూ ఆయన వెన్నంటి ఉన్నటువంటి vijaysai reddy ఇప్పుడు ysrcpకి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు vijaysai reddy రాజకీయాలకు ysrcpకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డికి vijaysai రెడ్డికి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపో, ఇక నీ మొహం నాకు చూపించకు అంటూ విజయసాయిరెడ్డిని కొన్ని మాటలు అన్నట్టుగా, ఆ మాటలు భరించలేకే vijaysai reddy ysrcpకి అలాగే జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు vijaysai reddy రాజకీయ సన్యాసం చేయడానికి కారణం ఏంటనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయని, ఆ మనస్పర్ధల కారణం చేతనే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని వెళ్ళిపో, ఇక నీ మొహం నాకు చూపించకు, నాకు ఇంకెప్పుడు కనిపించకు అంటూ ఆయన కొన్ని మాటలు వదిలారని, ఆ మాటల కారణం చేతనే ఇప్పుడు vijaysai reddy రాజకీయ సన్యాసం తీసుకున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి అసలు vijaysai reddy రాజకీయ సన్యాసం వెనక కారణం ఏంటి, ఏం జరిగి ఉండొచ్చు తెర వెనక అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు విజయసాయిరెడ్డితో జగన్మోహన్ రెడ్డి సాన్నిహిత్యం నిన్న ఇవాళ జరిగింది కాదు కదా, దశాబ్దాలుగా వాళ్ళకి సాన్నిహిత్యం ఉంది. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు బతుకున్న రోజుల్లో కూడా vijaysai reddy వాళ్ళతోటే ఉన్నారు. ఇప్పుడు vijaysai reddy బ్రెయిన్ చైల్డే కదా ఈ క్విడ్ ప్రోకో అనేది. ఇప్పుడు ఆయన అండ లేకుండా, ఆయన సీఏ కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వేల కోట్లు రాలేదు, ఆయన వల్లే వచ్చాయి. అంటే ఎట్లా మళ్ళించవచ్చు, ఎట్లా డమ్మీ కంపెనీలు పెట్టచ్చు, ఎట్లా షేర్ వాల్యూని పెంచుకోవచ్చు, ఏమీ లేకపోయినా ఇన్ని జిమ్మిక్కులు ఎలా చేయొచ్చు, ఇవన్నీ కూడా సలహా ఇచ్చింది vijaysai reddy అని అంటారు. అలాంటి vijaysai reddy ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే, అంటే వాళ్ళ మధ్యన ఎంత గొడవలు జరిగితే ఈ నిర్ణయానికి వచ్చి ఉంటాడు ఆయన.
ఏంటి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య మనస్పర్ధలు రావడానికి కారణం ఏంటి ప్రధానంగా అంటే ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి. ఇప్పుడు మీరు మొత్తం ప్రస్థానం తీసుకుంటే vijaysai reddy లేకుండా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రస్థానం లేదు. ఆయన ఏ టూగా ఉన్నాడు ఎందులో అన్ని కేసుల్లో. ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ vijaysai reddy ఉన్నాడు తప్ప సజ్జల రామకృష్ణారెడ్డి లేడు. లేదు పెద్దిరెడ్డి లేడు, లేకపోతే మరొక చెవిరెడ్డి లేడు, ఇంకే రెడ్డి లేడు. ఎందుకని అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయనకి అన్నీ చెప్తున్నది చేస్తున్నది అంతా కూడా vijaysai reddy. అలాంటి vijaysai reddy వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని వదిలేశాడు అంటే ఇది చిన్న విషయం కాదు.
ఇంకొకటి మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, నువ్వు నీ మొహం చూపించకు వెళ్ళిపో అని ఆయన అంటే అది తొందరపాటు చర్య అనేది కూడా ఆయన ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు అప్రూవర్గా మారితే vijayasai reddy అనే వ్యక్తి ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డికే నష్టం.
ఓకే.
ఎవరికి లాభం? బీజేపీకి లాభం. కాబట్టి వీటన్నింటి మధ్యన కూడా అంటే బీజేపీ ఎంత చక్కగా గేమ్ ప్లాన్ చేసింది.
అసలు జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య మనస్పర్ధలు రావడానికి ఏ సందర్భం దోహదపడింది అంటారు?
అంటే ఈ మధ్యన నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అందరినీ పక్కకు పెట్టినట్టే కనిపిస్తుంది మనకి ఎక్కువ శాతం. ఇప్పుడు సజ్జల్ని పక్కన పెట్టాడు. ఇప్పుడు మీరు పేర్ని నాని కావచ్చు, లేకపోతే కొడాలి నాని కావచ్చు, లేదు వల్లభనేని కావచ్చు, వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయారు. ఈవెన్ అనిల్ కుమార్ యాదవ్ తన వ్యాపారాలు తను చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఉన్న రోజా లేకపోతే కొద్ది మంది మాత్రం ఊరికే అరుస్తున్నారు అంతే. వాళ్ళకి తెలుసు అది బోలని, అక్కడ ఏమీ లేదు, మనం ఇంకా పట్టుకుని వేళ్లాడుతున్నాం because మనకి వేరే అవకాశం లేదు కాబట్టి అనేది వాళ్ళకి క్లియర్ కట్గా తెలుసు. సో వీళ్ళిద్దరి మధ్య చెడడానికి కారణం ఇప్పుడు vijayasai reddy అనే వ్యక్తి చేసిన ఈ దందాలు ఏవైతే ఉన్నాయో వీటిలో వాళ్ళకి వాటాల దగ్గర గొడవ వచ్చింది. వాటాలు ఇవ్వకుండా vijayasai reddy సొంతంగా చేసుకున్నాడు అనేది ఒక టాక్. రెండోది, vijayasai reddy ఇప్పుడు కేసుల్లో ఇరుక్కున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగానూ సంబంధం ఉండదు. ఇది vijayasai reddy సొంతంగా తనకి తాను తెచ్చుకున్న కష్టాలు కదా. ఇప్పుడు కాకినాడ పోర్టు విషయం కావచ్చు, కాకినాడ సెజ్ విషయం కావచ్చు, లేదు వైజాగ్ భూముల విషయం కావచ్చు. ఆయన శాంతి అనే ఒక అమ్మాయితోటి, అంటే ఆ అమ్మాయి ద్వారా అమ్మాయిని తీసుకొచ్చి పెట్టి దేవాదాయ శాఖలో దేవాదాయ శాఖకు సంబంధించిన భూములన్నీ కూడా కబ్జా చేశాడు అని మనం విన్నాం. దానికోసం అమ్మాయికి ఏదో ముట్ట చెప్పాడు, ఒక ఫ్లాట్ వచ్చింది, ఆ అమ్మాయిని ఆర్థికంగా కొంచెం మంచి స్థితికి తీసుకొచ్చాడు, ఇవన్నీ మనం విన్నాం. సో ఇక్కడ వాటాల దగ్గర చెడిందా వీళ్ళిద్దరికీ? లేదు నువ్వు నాకు చెప్పకుండా ఇవన్నీ ఎలా చేస్తావు, నువ్వు తింటే తిన్నావు నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా అని జగన్మోహన్ రెడ్డి అడిగాడా? ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా, అంటే మనం చిన్న విషయాలే అనుకుంటాం కానీ కొన్నిసార్లు చిన్న విషయాలే పెద్దవవుతాయి.
ఓకే.
ఇప్పుడు మీరు చాలా నమ్మకంగా ఉంటారండి, ఆయనకు అన్నీ చెప్పి చేస్తూ ఉంటారు. ఒక చిన్న విషయం ఒక వ్యక్తికి, ఒక ముఖ్యమైన వ్యక్తికి చెప్పరు.
అంటే ysrcpలో అసలు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ vijayasai reddy అంటూ నిన్న మొన్నటి వరకు పెద్ద ఎత్తున ప్రచారం జరిగేది. అయితే ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో ysrcp ఘోర పరాజయాన్ని చవిచూసిందో, ఆ చవిచూసిన తరువాత జగన్మోహన్ రెడ్డి అసలు విజయసాయిరెడ్డికి ప్రాధాన్యత ఇవ్వడం లేదని, అలాగే ysrcpలో కూడా ఎవరూ విజయసాయిరెడ్డిని పట్టించుకోవడం లేదని, తన ప్రాధాన్యత తగ్గిందని తాను బాధపడుతూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా సానుకూలమైనటువంటి స్పందన రాలేదు. కాబట్టే vijayasai reddy ఇక ysrcpకి అలాగే జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పాలని నిర్ణయం తీసుకున్నారని, ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి చెప్పినప్పటికీ ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందించలేదు. కాబట్టే ఒక నిర్ణయానికి వచ్చేసి ఈరోజు vijayasai reddy గారు ysrcpకి అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పబోతున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏం జరిగింది అసలు?
ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి, మీరు ఏ టూగా ఉన్నారంటున్నారు. ఏ టూగా ఉన్న వ్యక్తి వెళ్ళి ఏ వన్ దగ్గర నన్ను ఎవరు మర్యాదగా చూడటం లేదు, నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, మీరు తీసుకెళ్ళి పవర్ చెవిరెడ్డికి ఇచ్చారు అని ఏడుస్తాడు ఎవడైనా? అసలు మన పవర్ తగ్గింది అనుకున్నప్పుడు మనం అసలు మనకి మనం వెళ్ళిపోవాలి. నీ చేతకాంతనం కావచ్చు, లేదు నువ్వు మంచి చేసినా అవతలవాడు మంచి తీసుకోపోవచ్చు. ఇప్పుడు ఒక కారణం అంటూ ఉండదు కదా. కొన్ని మన మాటలు అవతల వాడికి రుచించకపోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మన వాల్యూ తగ్గిందో మన మాటకు కూడా విలువ ఉండదు, అవునా కదా? కాబట్టి vijayasai reddy అనేవాడు అసలు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర నాకు ఇట్లా జరిగింది, నన్ను ఎవడూ పట్టించుకోవట్లేదు, నాకు ఎవడూ మర్యాద ఇవ్వట్లేదు అని చెప్పుకోవటమే దౌర్భాగ్యం.
ఇంతకీ ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి నిజంగా వెళ్ళిపో, నీ మొహం నాకు చూపించకు, నన్ను ఎప్పుడు కలవకు అంటూ vijayasai reddy మీద మాటలు వదిలేరా? అసలు ఆ వార్తల్లో వాస్తవం ఉందంటే ఏం చెప్తారు?
ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నచ్చకపోతే స్ప్లిట్ సెకండ్లో డెసిషన్ తీసుకుంటాడు ఆయన.
ఓకే.
ఆయనకు ఏమంటారు, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా కూడా పట్టలేరు అనేది అందరూ చెప్పుకునే విషయం. కాబట్టి ఖచ్చితంగా చెప్పు ఉంటాడు. అసలు vijayasai reddy సందర్భం చూసుకోకుండా ఎందుకు వెళ్ళాడు? ఓ పక్క కాకినాడ సజ్జు విషయంలో గొడవలు ఉన్నాయి, ఓ పక్క కాకినాడ పోర్టు విషయంలో గొడవలు ఉన్నాయి. ఆయన కేవీ రావుతోటి ఒప్పందాలన్నీ రద్దు చేసుకుని వెనక్కి ఇచ్చేశాడు భూములు. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలిసే చేశాడా? ఇవన్నీ తెలిసాక జగన్మోహన్ రెడ్డి కోపం వచ్చిందా? అందుకని ఈయన మొహం చూసి ఆ రకంగా చెప్పాడా?
ఓకే.
ఇవన్నీ కూడా ప్రశ్నలే కదండి. ఏది ఏమైనా vijayasai reddy ఎప్పుడైతే తనకి మర్యాద లేదనుకున్నాడో పార్టీలో, కామ్గా రిజైన్ చేస్తుంటే మర్యాదగా ఉండేది.
అంటే vijayasai reddy తాను ysrcpకి గుడ్ బై చెప్పబోతున్నట్లుగా పదిహేను రోజుల క్రితమే తన సన్నిహితులకి కూడా ఆయన చెప్పినట్లుగా, అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ముందుగానే ఇన్ఫార్మ్ చేసేసారా?
చేశాడు. ఆయన బాధపడ్డాడు, నాకు ఇట్లా జరుగుతోంది, నన్ను ఎవడూ పట్టించుకోవట్లేదు, చెవిరెడ్డికి ఐప్యాక్ ఇచ్చేశాడు, అంటే అధికారాలన్నీ ఆయనకి ఇస్తున్నాడు, నన్ను పక్కకు పెట్టాడు, కాబట్టి ఇంక నేను పార్టీ నుంచి తప్పుకుంటానని చెప్పాడు ఆయన.
ఓకే.
చెప్పాక లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం, ఆయన నీ మొహం చూపించుకు వెళ్ళిపో అంటాం. సో ఆయన పబ్లిక్గా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ దీనివల్ల మంచి జరుగుతుందా ఎవరు vijayasai reddy కంటే మనకు తెలియదు. కేసుల నుంచి తప్పించుకుంటాడా అంటే తప్పించుకునే అవకాశం లేదు. ఇవన్నీ కూడా బీజేపీ మీద ఆధారపడి ఉన్నాయి.
ఓకే అండి, thank you so much.